Hello everyone, welcome to our channel.
Hi friends, ఎప్పుడు ఆలుగడ్డ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు కాకుండా ఇలా డిఫరెంట్గా పాలకూర బజ్జీలు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటాయి. Let us start the recipe. ఒక మిక్సింగ్ బౌల్లో రుచికి సరిపడా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి తగినన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేయాలి. బేకింగ్ సోడా వేయడం వలన బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత దీనిలోకి 4 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ బజ్జీ పిండి అనేది కొంచెం జారుడుగా వీడియోలో చూపించిన విధంగా ఉండేలా కలుపుకోవాలి. అప్పుడే బజ్జీలు చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూరను యాడ్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ పాలకూర బజ్జీలను వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ పాలకూర బజ్జీలు రెడీ. ఈ బజ్జీలు ఈవినింగ్ స్నాక్స్ లాగా మరియు అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి friends.
Thanks for watching friends. Please subscribe our channel.